వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో గంజి గంజి చాలా మంచిదని చెప్తూ ఉంటారు దీనిలో చాలా పోషకాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు సో ఒకప్పుడు అంటే జనరల్గా గంజి తీసుకునే అలవాటు ఉండేది ఇప్పుడు గంజి బాష్రూమ్ అలాంటివి ఏమీ లేవు సో రైస్ని అలాగే కుక్ చేసుకొని తీసుకుంటే గంజిలో ఉన్న పోషకాలన్నీ మనకు లభిస్తాయా గంజిని సపరేట్గా తీసుకుంటే మనకు కలిగే ఆరోగ్య లాభాలేంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ అండ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుగారు నమస్కారం అండి సూర్యాస్ గురుజీ పాత కాలంలో ఏదైతే పద్ధతులు పాటించారో అవన్నీ మళ్ళీ ఇప్పుడు చాలా ఫ్యాషన్ గా ఫ్యాషన్ గా అయిపోయాయి వీటిని పాటించడం వల్ల ఆరోగ్య లాభాలు కలుగుతాయని చెప్తూ ఉన్నారు సో ఆ కోవలోకి వస్తుంది సద్దన్నం తీసుకోవడం సో ఇప్పుడు గంజి మంచిదని చెప్తూ ఉన్నారు సో గంజి అంటే అసలు వార్చి తీసిన గంజియా లేదా గంజితోని అన్నం వండి తీసుకుంటే అది మంచిదేనా పెద్దల మాట సద్దన్నం మూట అని సామెత ఉందమ్మా ఇక్కడ గంజి అంటే అంటే దాని అర్థం తెలియాలి ఫస్ట్ ఏమి లేకపోతే కలో గెంజో కాచుకుని తాగేస్తాం కలో గెంజో కాచుకుని తాగేస్తాం అంటే గెంజి అనేది ఏంటి దాని గుణం ఏంటి గకారం ఇప్పుడు కూడా గురువును చూసిస్తుంది గా అనే శబ్దం గణపతి గురువు అంటే గుణాత్మకమైనటువంటి అంటే చాలా రకాల గుణాలు కలిగిన దాన్ని ఉన్నవాడిని గురువు అంటారు ఇక్కడ గుణాత్మకమైనటువంటి శక్తి జీవ వృద్ధీకరణ కషాయం అది అంటే పొర దాన్ని అలా గంజిలా కా అంటే గెంజి చిక్కగా ఉంటుంది దాంట్లో అద్భుతమైనటువంటి పోషకాలు ఉంటాయి గంజిని తయారు చేసేవారు ఇది వార్చిన తర్వాత వచ్చింది అనంటే గంజి అనే పదమే మనకి ఆయుర్వేదంలో కానీ పాత పద్ధతిలో కానీ చాలా విలువైనటువంటి పోషకాలు జీవ గుణములు కలిగిన దాన్ని గంజి అన్నారు జీవం యొక్క గుణములు అధికంగా కలిగిన దాన్ని ఒక గురువుతో సమానం అంటే కొన్ని రకాల పదార్థాలను కలిపి జిగటగా తయారు చేసి ఒక పక్కన దాచుంచి పులియబెట్టేవారు అది జిగురుగా ఉంటుంది ప్లస్ అద్భుతమైనటువంటి జీవ రసాయన శక్తి కలిగి ఉంటుంది అంటే ఇది అన్నం వండేటప్పుడు గంజి గంజిద అంటే అది కూడా జిగటగా ఉంటుంది దాంట్లో కూడా అన్నంలో ఉన్నటువంటి పోషకాలు బియ్యంలో ఉన్న పోషకాలన్నీ కూడా వార్చబడుతున్నాయి కదా అంటే ఇది కూడా గెంజే ఇందులో ఉండేటువంటి పోషకాలు తక్కువ ఉంటాయి ఎందుకంటే ఉడికిన తర్వాత కొంత పోయింది కాబట్టి కానీ కొన్ని రకాల పదార్థాలని కలిపి తయారు చేసుకుని కుండలో పెట్టుకునేవారు దాన్ని కలో గెంజో తాగి బతుకుతాం అంటే అది కలియుగంలో గెంజి తాగి బ్రతికేయొచ్చు అంటే గంజి తాగితే ఆరోగ్యంగా ఉండొచ్చు అని సామెత అది దాని అర్థం పోను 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 గంజి అంటే ఏదో ఒక లేబర్ వర్డ్ లేని వాళ్ళు తింటారు అనుకుంటారు అదే అదే ఇది చేయడానికే చాలామందికి గింజం వారుస్తాం దాన్ని కుక్కర్లో పెట్టేస్తే అంటే పోషకాలన్నీ కూడా అందులో ఉంచేసుకుంటే అనుకుంటారు దాన్ని అలా ఉంచి ఉదయం వంట చేసిన తర్వాత ఉంచుకుని అంటే నైట్ వంట చేసిన ఉంచుకుని దాంట్లో పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఇలాంటివి వేసుకుని తినేసేవారు మిరియాల పొడి అని సొంటి పొడి అని ఇలాంటి వేస్తే దాంట్లో ఉన్న పోషకాలు ఇంకా కసేపు అంటే ఉండే కొద్ది దాంట్లో బ్యాక్టీరియా పెరుగుతుంది మీరు ఎప్పుడైనా అన్నాన్ని అంటే ఎంత టైంలో తినాలి అనే దానికి ఒక పద్ధతి చెప్పారు నలభై ఐదు నిమిషాల లోపు వండిన తర్వాత తినేయాలి శాస్త్ర ప్రకారం అంటే మీరు అక్కడ కింద ఒక డైనింగ్ టేబుల్ మీద పెట్టి అలా చూస్తూ ఉంటే దాని రేడియేషన్ ఏదైతే టెంపరేచర్ రేడియేషన్ నలభై ఐదు నిమిషాల వరకు ఒక రేడియేషన్లో ఉంటుంది మీరు భూతత్వంలో చూస్తూ ఉంటే అది లాబరేటరీలో చేస్తారు కదా అలాంటి దాంట్లో మైట్ దాంట్లో చూస్తే మైక్రోస్కోప్లో చూస్తే మీరు బాహుబలి సినిమాలో సైన్యం యుద్ధానికి వస్తుంటే చూసా అలా వస్తూ ఉంటుంది బ్యాక్టీరియా అంటే ఆ వేడి చల్లారితే ఇవి వచ్చి దాన్ని ఆక్రమిస్తాయి చల్లగా ఉండే పదార్థాలు మాత్రమే బ్యాక్టీరియా చుట్టూ ముడుతుంది బ్యాక్టీరియా ఉంటుంది గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అవ్వాలి దాని ఫార్మేషన్ కోసం చేస్తాను ఇక్కడ అంటే మరీ అతిగా ఎక్కువ చల్లగా ఉన్న పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టినవి తినకూడదు అంటే కొన్ని పదార్థాలు వండిన వెంటనే వేడివేడిగా తినాలి అది శాస్త్రం ధర్మం చెప్పింది కొన్ని పదార్థాలను పులియ పెట్టుకుని తినాలి ప్రోబయాటిక్ కావాలి దానికోసం అంటే అది ఎప్పుడైతే నిలవు ఉంటుందో దాంట్లో ఈస్ట్ పెరుగుతుంది మీరు ఎప్పుడైనా ఈస్ట్ని తింటాం చూసారా నేను తింటాను ఈస్ట్ గ్రాండ్ న్యూస్ బ్రేవర్స్ ఆఫ్ ఈస్ట్ అని దొరుకుతుంది మనకి కేక్స్లో కేక్స్ కేక్స్లో వేస్తారు అంటే ఉబ్బడానికి వాడుతూ ఉంటారు కానీ అది అందులో అంటే మనకు ఇప్పుడు ఈ రోజుల్లో అమ్మమ్మలు నానమ్మలు లేరు కాబట్టి చెద్దన్నాలు లేకపోతే నిల్వ పచ్చళ్ళు ఇవి లేవు మనకి అందుకని ఏంటంటే ఈ ఈస్ట్ను కొనుక్కుని పాలాల్లో కలుపుకుని నేను డైలీ ఒక స్పూన్ ఈస్ట్ తింటాను బ్రేవర్స్ ఆఫ్ ఈస్ట్ బాగుంటుంది బూజు ప్రోబయాటిక్ ఎనర్జీ అది గట్ హెల్త్ని మెరుగుపరుచుకోవడానికి మనకి అది శాస్త్రంలో గింజ రూపంలో ఉందిగా ఇంట్లో అన్నం వార్చిన తర్వాత పెట్టుకోవచ్చు లేదంటే శుభ్రంగా బియ్యాన్ని ఏపి బాగా మెత్తగా పొడి కొట్టి బియ్యాన్ని బార్లీని కొంచెం మిరియాలు సొంఠ పొడి వేసి బాగా మరగబెట్టి పక్కన పెట్టేయండి ఉదయం ఉదయం లేచిన వెంటనే పెట్టండి మధ్యాహ్నం లోపు అది కొంత పులుస్తుందిగా పన్నెండు గంటలు పులిసిందిగా దాంట్లో అద్భుతమైనటువంటి ఎనర్జీ ఉంటుందిగా గుణాత్మక జీవ శక్తి కలిగినటువంటి పదార్థం అది దానికి ఇంకా అరగడానికి టైం ఏమైనా కావాల వెంటనే మీకు ఎనర్జీ ఎలా వస్తుంది కొంచెం నిమ్మకాయ పిండుకొని ఉప్పు వేసుకుని తాగితే అమృతం అద్భుతం అమృతం అంటే ఏంటి ఆయుష్ని పెంచుతుంది పెంచుతుంది జీవైక అమృతం ఇంకా చెప్పేది ఏముంటుంది ఆరోగ్య అంటే ఆ పదాలు అంటే మనకు దాని విలువ తెలియక గెంజి ఏంటి అన్నట్టు ఉంటుంది గంజి అది గురుతత్వాన్ని కలిగి ఉంది గురువు మనకు ఎలా అయితే మంచి చేస్తాడో మంచి చెప్తాడో దీంట్లో ఉన్నది గుణాత్మక జీవ రసాయనిక శక్తి ఉంది ఓకే అయితే గురుజీ గంజి జనరల్గా మనం రోజు రైస్ వండినప్పుడు వచ్చే గంజి మాత్రమే బెస్టా లేదా రకరకాల మిల్లెట్స్ అలాంటి గంజి అయినా తీసుకోవచ్చా అదే మనం మన ఓపిక ఇప్పుడు అంటే మిల్లెట్ అన్న ఎవరో కూడా వార్పుడు విషయం అనేది లేదమ్మా వార్చటం అనేది అసలు ఫస్ట్ అసలు అన్నం వండే విధానమే మారిపోయింది ఫస్ట్ అన్నం వండడానికి ఒక విధానం ఉంది నీళ్లు పొయ్యి మీద ఎసరు మరుగుతూ ఉంటుంది చాలా టెక్నాలజీ ఉంది దాంట్లో ఇప్పుడు బియ్యం కడిగేసి పెట్టేస్తున్నారు బియ్యం కడిగి పక్క నుంచి ఎసరు మరిగిన తర్వాత ఎసరు మరుగుతున్న తర్వాత ఎసట్లో బియ్యం ఏది ఎసరు అని పెట్టడం జరిగింది ఎవరన్నా చేస్తున్నారు చాలా ఉంది దాంట్లో మన దాని గురించి మాట్లాడాలంటే ఇంకొక ఎపిసోడ్ చేయాలి తర్వాత చేద్దాం అది ఒక ఆ పద్ధతి ప్రకారం అప్పుడు దాన్ని వారిస్తే అందులోంచి వచ్చేటువంటి అంటే మిగతా అందులో పోయే పోషకాలు గింజి రూపంలో వస్తున్నాయి అయిపోయిన తర్వాత కొంచెం నిమ్మకాయ ఉప్పు వేసుకుని తాగేయచ్చు ఎక్కడికి పోవుగా ఎస్ వేరే వాటి కోసం వెంపర్లాడకలే కొంచెం పౌడర్ తయారు చేసుకుని అంటే ప్రతిదీ కూడా భారతదేశం అంతా కూడా పులియ పెట్టడం ద్వారా శక్తి నివేదికంగా ఉన్నదాన్ని పదింతలు చేసుకుని తినడం అలవాటు భారతదేశంలో మనకున్న సాంప్రదాయం అది పులియ పెట్టిన దాంట్లో ప్రోబయాటిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు ఎవరికి కూడా గుడ్ మార్నింగ్ చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకు గుడ్ మార్నింగ్ చెప్పలేదు అంటే వాడికి మోషన్ ఫ్రీ అవ్వలేదు మనం ప్రతిరోజు కూడా శుభోదయమే ఈ ఇలాంటి గంజులు అవి తాగడం వల్ల ఎస్ గురుగారు చాలా చక్కగా చెప్పారండి గంజి అంటే అది గురుతత్వం కలిగింది ఇంకా దానికి తిరుగులేదు చాలా దివ్య ఔషధమే తీసుకుంటే ఆరోగ్య లాభాలు అవి ఇవి అని కాదు సో అన్ని రకాలుగా ఆరోగ్య లాభాలు చేకూరుతాయి అమృతంతో అని చెప్పారు మీరు చెప్పిన పద్ధతిలో గాని తయారు చేసి తీసుకోవాలని కోరుకున్నామండి సో చెప్పిన పద్ధతి అంటే అది పూర్వీకులు ఎప్పటి నుంచే సో అప్పటి వాళ్ళు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు వృద్ధులకి అరుగుదల ఉండదు వాళ్ళకి ఏమో తగ్గిపోతుంది తగ్గిపోతుంది వీళ్ళిద్దరికి చాలా పని పనిచేస్తుంది ఎస్ అంటే ఒకప్పుడు పాత పద్ధతులు అవన్నీ మర్చిపోయాం కాబట్టి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి మీలాంటి వారు ఇలాంటివి గుర్తు చేస్తూ ఉంటారు సో ఆ పాటించాలని కోరుకుందాం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం బీట్ కానీ ఇలాంటి డెఫిషియన్సీస్ వస్తున్నాయి అన్నప్పుడు కారణం పోషక విలువలు లేని పోషకాలు ఆహారాలు తీసుకోవడం వల్లే సో మళ్ళీ ఆ పాత పద్ధతులు అనుసరించి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం అండి ధన్యవాదాలు